అందరికీ నమస్కారం. Welcome to SHRI R STUDIOS. నేను మీ మధు. మరో ఇంటర్వ్యూతో వచ్చేసా. శ్రీ Bandlamudi Purnanandan Garu ఎవరు? ఈ రోజు ఆయనతో SHRI R STUDIOS లో ఒక చిన్న ఇంటర్వ్యూ. ఈయన తెనాలిలో ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. నరసింహమూర్తి వెంకట సుబ్బమ్మ గారి మూడవ సంతానం పూర్ణానందం గారు. ఆయనను అడిగి మరిన్ని విశేషాలు మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం పూర్ణానందం గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగానే ఉంది.
మీ గురించి మా సబ్స్క్రైబర్స్ కి చెప్పండి సార్.
నా పేరు బండ్లమూడి పూర్ణానందం. నేను రిటైర్డ్ తెలుగు టీచరు. నా వైఫ్ పేరు లలిత అన్నపూర్ణ. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తుంది, చిన్న పాప డెలాయిట్లో అనలిస్ట్గా పనిచేస్తుంది. మా స్వగ్రామం తెనాలి. నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను.
అంటే మీరు తెలుగు టీచర్ అని అన్నారు కదా, ఇప్పుడు టీచర్ అంటే పిల్లలతో చాలా బాండింగ్ ఉంటది. అంటే మీకు ఎలా ఉండేది మరి పిల్లలతోని?
అంటే నేను ఒక నలభై సంవత్సరాలుగా తెలుగు లెక్చరర్గా, హై స్కూల్ టీచర్గా, ప్రాథమిక ఉపాధ్యాయుడిగా పనిచేయటం జరిగింది. మన అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్ టూలో తెలుగు ఉపాధ్యాయుడిగా రెండు వేల ఇరవై మూడులో రిటైర్ అయినాను. ఈ నలభై సంవత్సరాల జర్నీలో నేను పిల్లల్ని చాలామందికి విద్యాబుద్ధులు మన సాహిత్యంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేర్పించటం జరిగింది. ప్రాథమికంగా మేము సాహిత్యం చదువుకున్నాం కాబట్టి తెలుగు సాహిత్యం దాంట్లో ఉన్న మంచిని సమాజానికి చెప్పాలి అనేది ప్రధానమైన ఉద్దేశం. అది కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా కొన్ని పాఠశాల గేయాలు రాసి పిల్లల్లో దేశభక్తి గేయాలు కూడా పిల్లలకి మనం నేర్పించటం జరిగిందనమాట. దాన్ని ఈ మధ్య కాలంలో ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చి దాన్ని పబ్లిష్ చేస్తున్నాము.
అంటే రాయడం ఎలా ప్రారంభించారు? మీ మొదటి పాట ఏంటి అసలు?
గురు పూజోత్సవం రోజు రెండు వేల ఒకటిలో మా దగ్గర పనిచేసే మా మ్యూజిక్ టీచర్ గారు చెప్పారు, అడిగారు ప్రధానంగా, చాలా పాటలు పాడిస్తున్నాను నేను దేశభక్తి గేయాలు, మీరు తెలుగు పండిట్ కాబట్టి మీరు కూడా ఏమైనా రాయండి మన గురు పూజోత్సవం సందర్భంగా అంటే, ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి మీద ఒక పాట రాశాను. మన భారతదేశంలో ఎంతోమంది గురువులు ఉన్నారు, గురుస్థానానికి నిలయమైనటువంటిది కాబట్టి మరి గురువులు ఎంత సేవ చేస్తారు సమాజానికి అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో అవన్నీ కూడా ఒక చిన్న గేయంలో నేను వివరించడం జరిగిందనమాట. అప్పుడు మా ప్రిన్సిపల్ గారు పర్మిషన్ ఇచ్చారు. ఒక ముగ్గురు పిల్లలు డాన్స్ చేశారు, ఆరుగురు పిల్లలేమో నేను రాసినటువంటి గురుగీతం పాటని పాడటం జరిగింది. అది నాకు ఇన్స్పిరేషన్. ఆ తర్వాత సుమారు ఒక ఎనభై పాటలు నేను రాయటం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి, తెలుగు తల్లి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, తర్వాత పరవస్తు చిన్నయసూరి, ఇట్లా మన సమాజంలో అన్ని రంగాలలో మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లిన గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి టెక్స్ట్ చదువుకొని నేను ఆ కంటెంట్ పాట రూపంలో రాసి పిల్లలకి అందజేయటం జరిగిందనమాట.
అంటే మీరు ఇన్ని పాటలు రాసా అంటే గేయాలు రాసాను అన్నారు కదా, ఇవి రాయడానికి ఎక్కడ మీకు ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇన్స్పిరేషన్ మేము మొదటి నుంచి ఇంటర్మీడియట్లో తెలుగు చదువుకున్నాను, స్పెషల్ తెలుగు, డిగ్రీలో తెలుగు చదువుకున్నాను, ఎంఏలో తెలుగు చదువుకున్నాను నాగార్జున యూనివర్సిటీలో. సాహిత్యం చదువుకునేటప్పుడు సహజంగా మేము ఆ రోజుల్లో కొన్ని వందల పద్యాలు చదువుకునేవాళ్ళం. ఇది సమాజానికి ఉపయోగపడాలి మనం చదువుకునేది. ఆ కాలంలో నన్నయ్య గారు అంటే పద్యం రాశారు. ఈ కాలంలో మరి పద్యాల కంటే పాటలకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది కాబట్టి సినిమా రంగం, నాటక రంగం సమాజంలో బాగా వేళ్ళూనుకుపోయినాయి కాబట్టి మనం అందించేటువంటి మంచి అనేటువంటిది ఒక పాట రూపంలో మనం ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పాటను ఎంచుకోవటం జరిగింది. సెవెంత్ క్లాసు టెక్స్ట్ బుక్ చెప్తున్నప్పుడు మదర్ తెరిసా గురించి ఒక లెసన్ చెప్పాను. ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్. మా స్కూల్లో కూడా స్టాఫ్ రూమ్లో కూడా మదర్ తెరిసా చిత్రపటం కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆమెను చూసి ఇన్స్పిరేషన్తో ఒక చిన్న పాట రాశాను, అది వినిపిస్తాను. విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి, కలకత్తా నగరంలో కాలు మోపి నీవు బీద సాదలందరినీ ఎక్కున చేర్చుకున్నావు, కష్టాలను కన్నీళ్లను ప్రేమతో తుడిచి ఎందరినో కరుణించి కాపాడినావు, విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి. ఆ కాలానికే కాదు, ఈ కాలానికే కాదు, భవిష్యత్తులో కూడా మన సమాజం బాగుండాలి అంటే మన తర్వాత జనరేషన్స్ వాళ్ళ పిల్లలకి సేవ చేయటం అనేది మనం నేర్పాలి. ఎంత గొప్ప పోస్ట్లో ఉన్నా కూడా ఆ పోస్ట్ అనేది దాన్ని పక్కన పెట్టి ముందు మానవతా విలువలు మన పిల్లలకి నేర్పాలి. ఆ ఉద్దేశంతో నేను ఈ పాట రాయటం జరిగిందనమాట. ఎందుకంటే మన ఇంట్లో ఎవరికైనా కాస్త ఇబ్బంది వస్తే, అనారోగ్యం వస్తే మనం రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్ తిరిగి వెళ్ళి సేవ చేసేసరికి మనం చాలా అలసిపోతాం, చికాకు పడుతుంటాం. కానీ ప్రతిరోజు కొన్ని వేల మంది అనాథలకి మరి ఆవిడ సేవ చేసింది. విశ్వవ్యాప్తంగా మరి ప్రపంచం మొత్తం కొన్ని వేల అనాథ శరణాలయాలు వచ్చినాయంటే అన్ని లక్షల కోట్ల మందికి సేవలు దొరుకుతున్నాయంటే ఒకే ఒక్కరు మదర్ తెరిసా ఆ రోజు నిలబడి సేవ అంటే ఏంటో చూపించారు కాబట్టి మనకు తెలిసింది. దయాగుణం దాన గుణం ధర్మ గుణం కలిగి నిస్వార్థంగా నీవు నడిచి చూపినావు, వెలలేని బహుమతులు గెలుపొంది నీవు, ఆ దేవుని సన్నిధికి దివికేగినావో, విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి.
మనం సమాజంలో కొంత సేవ చేయడానికి వెళ్తే కొంతమంది మెచ్చుకుంటారు, కొంతమంది కాస్త ఈసడింపుగా మాట్లాడతారు. కానీ మనం సేవ ఎందుకు చేస్తున్నాం అంటే మన అంతర్గతంగా సేవ చేయాలి అనే భావనతో మనం చేస్తున్నాం. మన తృప్తి కోసం, అంతరాత్మ తృప్తి కోసం చేస్తున్నాం. సమాజానికి ఆదర్శం చూపించడానికి మనం సేవ చేస్తాం. తర్వాత ఎవరో సన్మానాలు చేస్తారు, మెచ్చుకుంటారు, అది వేరే సబ్జెక్టు.
ఉమ్.
కానీ సేవ అనేటువంటిది విశ్వవ్యాప్తమైనటువంటి శబ్దం కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ వారి వారి తగినట్లుగా ఎంతో కొంత సేవ చేయటం సమాజానికి క్షేమకరం, మంచిది. ఎనలేని సేవలు ప్రజలకందించి మానవాళి మనసులలో దేవతగా వెలిగావు. సేవ యొక్క ఘనతను ప్రజలకెరుకపరచి ఆదేశంగా నిలిచి అమృతమూర్తివైనావు తల్లి, ఓ తల్లి. విశ్వ ప్రేమ నెరిగినావో తల్లి, విశ్వమంత పంచినావు ఓ తల్లి. ఇలాంటి చాలా పాటలు రాశాను.
బాగుంది సార్. గేయాలు రాశారు కదా సార్, అంటే చిన్నప్పుడు మీకు అంటే పాటలు అంటే ఎలాంటి ప్రభావం పడింది? అంటే పాటల నుంచా లేకపోతే రచయితల నుంచా, ఎట్లా?
అంటే మేము ఎంఏలో ఉండంగా మహాకవి శ్రీశ్రీ గురించి మహాప్రస్థానం చదువుకున్నాము, సి నారాయణ రెడ్డి గారివి. నన్నయ్య దగ్గర నుంచి నారాయణ రెడ్డి గారి వరకు మేము సాహిత్యం చదువుకున్నాం. కొన్ని వందల వేల పద్యాలు, ఉపాఖ్యానాలు చదువుకున్నాం. ప్రొఫెషనల్గా కూడా చాలా పుస్తకాలు మనం పిల్లలకి ఈ నలభై ఏళ్లలో మనం బోధించటం జరిగింది.
ఉమ్.
మరి టోటల్గా మేము నడిచిన క్షేత్రం అంతా సాహిత్యమే కాబట్టి ఎత్తైన సహితం సాహిత్యం, మంచి చెప్తుంది సాహిత్యం. మనం కూడా ఒక మంచిని సమాజానికి అందించాలి. మన పాట రూపంలో, మన మాట రూపంలో, మన భావాలలో. మాస్టర్ని చూడంగానే ఆయన మంచి వ్యక్తి, దీనికి ఒక సింబల్, ఒక తెలుగు టీచర్ అనగానే ఇది మనకి, ఇది దగ్గర మనకి ఎంతో గొప్ప ఒక ఎనర్జీ వస్తుంది అనేది పిల్లోడికి ఒక భావన కలగాలి.
ఉమ్.
కాబట్టి మేము ఆ సర్కిల్లో అంతవరకే పరిమితమై ఉన్నాం కాబట్టి మిగతా రంగాల్లో వెళ్లకుండా అది మా లైఫ్ సక్సెస్ఫుల్ అని మేము అనుకుంటున్నాం. సినిమాల్లో, రేడియోలో పాటలు వింటుండేవాళ్ళం, సినిమాల్లో పాటలు వింటుండేవాళ్ళం.
ఉమ్.
మనం ఎందుకు రాయకూడదు పాటలు, మనం కూడా రాయొచ్చు కదా అనేది ఒక ఆలోచన ఉండేది.
ఉమ్.
బట్ దానికి ప్రేరణ మా మ్యూజిక్ టీచర్ అన్నపూర్ణ గారు.
ఓకే.
ఇప్పటికీ ఒక ఎనభై పాటలు రాశాను.
ఉమ్.
కొన్ని పుస్తక రూపంలో మన పాఠశాల గేయాలు, పాఠశాలల్లో కళాశాలల్లో పాడుకోవటానికి అనువైనటువంటి పాటలు ఒక యాభై ఎనిమిది పాటలు ఇప్పుడు పబ్లిక్లోకి తీసుకొస్తున్నాము. వాటిని ప్రజలు ఆదరిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను.
అంటే ఇంకా తీసుకురాలేదా సార్? ఇంకా ఈ మంత్ లో రిలీజ్ చేసి?
ఈ నెలలో ప్రింట్ అవుతుంది, ఈ నెలలో రిలీజ్.
అంటే ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నామంటే మన ఫ్యామిలీయే కావచ్చు, మన ఫ్రెండ్సే కావచ్చు, చుట్టుపక్కల ఇంకెవరైనా ఎందుకు ఇప్పుడు అవసరమా అనేది ఉంటది. మరి మీ జర్నీలో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎలా సపోర్ట్ చేశారు మీకు?
అంటే మా ఇంట్లో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. తర్వాత నా కొలీగ్స్ టీచర్లు కూడా మెచ్చుకునేవాళ్ళు.
ఉమ్.
అప్పట్లో నేను తొంభై రెండులో అటమిక్ ఎనర్జీ స్కూల్లో చేరితే two thousand ninety nine batch పిల్లలు అప్పుడు అడిగేవాళ్ళు, మాస్టర్ మీరు బాగా పాడుతున్నారు, మాకు బాగా నేర్పిస్తున్నారు, మరి మీరు పాడండి ఏదన్నా రికార్డింగ్ థియేటర్లో అని వాళ్ళు అప్పుడు కోరుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు తొంభై ఎనిమిది రెండు వేల ఒకటిలో, మరి ఇది రెండు వేల ఇరవై ఐదులో భగవంతుడు మనకు ఛాన్స్ ఇచ్చాడు. <laughs> కాబట్టి పిల్లల మనసుల్లో ఉన్నదే మరి మనం చేస్తాం తప్పనిసరిగా.
ఉమ్.
అది ప్రకృతిలో ఉంది. ప్రకృతి ఇవాళ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నా భావాన్ని నేను పూర్తిగా చెప్పగలుగుతున్నాను.
అంటే మీరు రాసే గేయాల్లో ఎలాంటి భావాలు ఉంటాయి?
దేశభక్తి గేయాల్లో ప్రధానంగా పిల్లలకి మనం ఒక మంచిని చెప్పాలి. అల్లూరి సీతారామరాజు ఉన్నాడు. ఆయన ఎంత త్యాగం చేశారు, ధైర్యం సాహసం చూపించారు, ఒక జాతిని నడిపించారు. మనము పరాయి దేశస్తుల కింద సుమారు రెండు వందల సంవత్సరాలు మనం తల వంచి నడిచాం, తల వంగి నడిచాం. అంటే మనకు స్వాతంత్రం లేకుండా భావంలో, ఆలోచనలో, మాటలో కానీ మనం పుట్టిన గడ్డ మీద మనం ధైర్యంగా నడవాలి అనేది ఒక ఉద్దేశం.
ఉమ్. ఓకే.
అలాగే భగత్ సింగ్ గురించి, అందుకని వాళ్ళని గురించి రాయటం జరిగింది.
ఉమ్.
మనం తెలుగు తల్లి భాషని, భాషమ్మ తల్లిని కొలుస్తాం కాబట్టి తెలుగు తల్లి గురించి కూడా మంచి మంచి పదాలు వేసి పాటలు రాయటం జరిగింది. అలాగే ప్రపంచ మహిళా దినోత్సవాలు మనకి నేటి కాలంలో మీడియా ద్వారా తెలుస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
పూర్వం అంటే మీడియా, ఈ వాట్సాప్లు, ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ లేవు. మా కాలంలో ఒక రేడియో ఒకటే ఉండేది. మరి మీడియా చక్కగా ప్రపంచం అంతా మనం ఏ మంచి చెప్పుకున్నా వెళ్తుంది కాబట్టి వాళ్ళ అదొక గొప్ప అవకాశం, భగవంతుడు మనకి ఇచ్చినట్టు వరం అనుకోవాలి. కాబట్టి ఎంతోమంది రచయితలు ఉన్నారు, వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి మరి వాళ్ళ గురించి తెలియజేసుకుంటే మనకే సంతోషం, మనకు అదే ఆహారం.
అవును. అంటే మీరు ఇన్ని రాస అంటే ఎయిటీ రాసారు, ఫిఫ్టీ ఎయిట్ అంటే మీరు రిలీజ్ చేస్తున్నాం అని అన్నారు కదా.
కొన్ని స్పిరిచువల్గా ఉన్నాయి.
ఆ ఇవన్నిట్లో మీకు గుర్తుండిపోయే గేయం ఏంటి సార్?
నాకు బాగా గుర్తుండిపోయేవంటే చాలా ఉన్నాయి.
ఉమ్.
ఎప్పుడు నేను రోడ్డు మీద వెళ్తున్నా కూడా పాడుకుంటూ ఉంటాను అన్నమాట.
ఓకే.
తెలుగు భాష మా వెలుగు భాష, తెలుగు భాష మా వెలుగు భాష, తొమ్మిది కోట్ల ప్రజల నోళ్లకు తీయనైనది భాష, ప్రాగ్దేశముల ప్రజలందరిచే ప్రశంసలందినది భాష, తెలుగు సంస్కృతిని తెలుగు సాహితిని ప్రతిబింబించినది భాష, రాజులు మెచ్చి రతనాలిచ్చిన రమ్యమైనది భాష. అప్పుడు రాజులు ఉన్నారు కాబట్టి అష్టదిగ్గజ కవులు కృష్ణదేవరాయల వారు వారికి రుణమాపణమా ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళు రాసిన కావ్యాలు ఉన్నాయి కాబట్టి చరిత్ర మనకు ఉంది కాబట్టి మనం వాళ్ళ గురించి ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇది భాష యొక్క గొప్పతనం. నవరసాలతో నవ్య రీతులుగా సాగుచున్నది భాష, ప్రపంచ భాషల సరసన కొలువై వెలుగుచున్నది భాష, ప్రపంచంలో ఎన్నో కొన్ని వేల భాషలు ఉన్నాయి, కానీ తెలుగు అంటే ఇవాళ ప్రపంచం మొత్తం గర్వించదగిన భాష అన్నమాట. అది చిత్రసీమ రంగంలో కానివ్వండి, లేక ఆధ్యాత్మిక రంగంలో కానీ, మన శాస్త్రవేత్తలు అక్కడికి వెళ్ళటం కానీ, ప్రపంచం మొత్తం వీళ్ళు తెలుగు వాళ్ళు అనేది ఒక గుర్తింపు, మన సాహిత్యానికి కూడా గుర్తింపు వచ్చింది. ప్రజలందరిలో శాంతి సమైక్యత సాధించినది భాష, తోటి జనులకు సమతత్వమును ప్రబోధించినది భాష, తెలుగు భాష మా వెలుగు భాష.
అంటే మీరు ఇప్పుడు గేయాలు రాసేటప్పుడు అంటే ఎంత సమయం పడుతుంది సార్? అంటే ఎట్లా ఎట్లా రాస్తారు మీరు ఆ టైంకి ఇది రాయాలి అనేది?
పాట రాయాలనేది ముందు హృదయంలో ఒక సంకల్పం, ఒక నాదం కదులుతుంది.
ఉమ్, ఉమ్,
కదిలిన తర్వాత దానికి అనుకూలంగా కొన్ని పదాలు వస్తాయి.
ఓకే.
ముందు మనము ఒక్కొక్కసారి చరణం వస్తుంది, ఒక్కొక్కసారి పల్లవి వస్తుంది. ముందు చరణాలు రాసేసిన తర్వాత పల్లవి ఏంటని వెతుకోవాల్సి వస్తుంది. కానీ రూపాయికి రూపాయి విలువైన పదాలు మనం వేస్తేనే, ఆ చక్కని తూగు ఉంటేనే పాటని ప్రజలు వినగలుగుతారు. అది ప్రజల హృదయాంతరాళంలో నినదించాలి, వాళ్ళని చైతన్యవంతం చేసి నడిపిస్తూ ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు గురజాడ అప్పారావు గారు రాశారు, మనం చిన్నప్పుడు చదువుకున్న దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, చిట్టపట్టాలు వేసుకొని దేశస్తులంతా నడవవలెనై, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.
ఉమ్,
సమతత్వాన్ని ఆ రోజుల్లో ఆయన ప్రబోధించాడు. అవన్నీ మేము చదువుకున్నాం. అలాగే గుర్రం జాషువా గారి కవితలు చదువుకున్నాం, శ్రీశ్రీ గారి కవితలు చదువుకున్నాం.
ఉమ్,
మరి ఇంతమంది కవులు మహానుభావుల యొక్క సాహిత్యం చదువుకున్నప్పుడు తప్పనిసరిగా మరి మనలో కూడా అది స్థిరమై ఉంటుంది. అలాగే నారాయణ రెడ్డి గారు కూడా మాకు గురుతుల్యులు. వారి గురించి ఈ మధ్య కాలంలో రాయటం జరిగింది. తెలుగు తోటలో విరిసిన గులాబీ సినారే, ప్రతి తెలుగు హృదయములో గుబాళింపు నీవే. కొన్ని వేల పాటలు రాశాడు ఆయన చలనచిత్ర రంగంలో.
ఉమ్.
అవన్నీ కూడా మనుషులకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. మరి ఆ శ్రీశ్రీ గురించి కూడా మనము ఈ సందర్భంలో చెప్పుకోవాలి. తర్వాత బుద్ధ భగవానుడు మన లోకశాంతి గురించి మనకి ఎన్నో మంచి వాక్యాలు చెప్పాడు. అందుకని బుద్ధుని కూడా ఆయన గురించి కూడా ఒక ఈ పాట రాయటం జరిగింది. శ్రీశాక్య వంశంలో జన్మించినావు, జ్ఞాన మార్గం అందరికీ ప్రబోధించినావు, దేశ విదేశాలలో నీ శిష్యులెందరో ఘనమైన సేవ చేసి కీర్తివంతులైనారు. ఆ చంద్ర తారార్కం నీ పలుకుల వెలుగులు, మానవాళి హృదయాలలో జ్ఞాన జ్యోతి వెలుగులు.
బుద్ధ భగవాను గురించి రాయటం జరిగింది. మరి వాళ్ళు బుద్ధిజం ఉంది, జైనిజం ఉంది, హిందూయిజం ఉంది, మరి మహమ్మదీయ మతం ఉంది, క్రైస్తవ మతం ఉంది. ఈ గడ్డ మీద ఈ భూమి మీద అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు మరి నడుస్తున్నారు. మనం కోరుకునేది సాహిత్యం చదువుకున్నాం కాబట్టి అంతా బాగుండాలి, శాంతిగా ఉండాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాం.
హ్మ్. ఇప్పుడు చా కొత్తగా గేయాలు రాయాలనుకున్న, పాటలు రా అ- అను- అనుకుంటారు కదా, వాళ్ళకి మీరిచ్చే బెస్ట్ అడ్వైస్ ఏంటి సార్?
అంటే ముందు ఒక అవగాహన ఉండాలి. మనం దేని గురించి రాయాలి, మన లక్ష్యం ఏంటి, మనం ఏం చెప్పదలుచుకున్నాం, ఇది సమాజంలోకి ఏ విధంగా వెళ్ళాలి, మన లక్ష్యం ఏంటి, మనం ఆశించేది ఏంటి ఈ పాట ద్వారా అనేది ఒక ముందు చూపు ఉండాలి.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారం మనం రాయాలి.
హ్మ్.
తర్వాత రెండు మూడు సార్లు సరి చూసుకొని మన పబ్లిక్కి ఇచ్చే ముందే మనకు స్నేహితులు వాళ్ళకి కాస్త సన్నిహితులకి చూపించి పాడి వినిపించి బాగుంది అన్నప్పుడే మనం బయటకు తీసుకెళ్తాం. అది మంచిది.
హ్మ్.
కానీ నేనే రాసేసాను, నేనే గొప్ప అనుకొని ఆ సమాజంలో వదలటం అనేది అంత మంచిది కాదు. అంటే ముందు ఒక ఎడిటింగ్ ఉండాలన్నమాట.
హ్మ్.
దాన్ని స్కాన్ చేసేవాళ్ళు మనకు ఒక గురువులు ఉంటారు. మా స్కూల్లో సీత అని ఒక టీచర్ ఉన్నారు, జి సీత అని.
అవును. హ్మ్.
నేను రాసిన ప్రతి పాట కూడా మేడం మీరు కాస్త చూడండి అంటే ఆమె అంతా చదివి బాగుంది సార్, ఏం తిరుగులేదు సార్, బాగుంది.
హ్మ్.
లేదమ్మా చూడు ఏమైనా పద ప్రయోగాలు ఫలానా చోట అంటే పర్వాలేదు సార్, ఏదైనా ఒకటి ఏదో తేడా ఉంటే ఈ పదం మార్చండి సార్ అని చెప్తూ ఉంటారు.
అవును.
అట్లా నాకు ఒకళ్ళిద్దరు వెల్ విషర్స్ ఉన్నారు.
హ్మ్.
నన్ను అభినందించే వాళ్ళు, ఉత్తేజపరిచే వాళ్ళు, ముందుకు వెళ్ళండి సార్ అని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది లైక్ మైండెడ్ పీపుల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
తర్వాత మా ఇంట్లో కూడా మా పిల్లలకు కూడా వినిపిస్తాను, మా మిస్సెస్ కూడా పాట బాగుందా లేదా అని వినిపిస్తాను.
హ్మ్.
బాగుందన్న తర్వాతే నేను ఈ వాట్సాప్ ద్వారా నేను స్వయంగా పాడి పంపిస్తూ ఉంటాను.
ఆ! ఓకే.
చాలామంది చాలా రోజుల నుంచి మీ పాటలు రికార్డ్ అవ్వాలి, మేము వినాలి అంటున్నారు. కానీ అది నా చేతుల్లో లేని పని.
హ్మ్.
ఇవాళ భగవంతుడు అవకాశం ఇచ్చారు. మీకు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పాటల్ని కెరీర్ అనుకుంటారు కదా చాలా మంది. వాళ్ళు ఫ- నేర్చుకునే అంటే ఏం నేర్చుకోవాలి ఫస్ట్ అసలు వాళ్ళు?
పాటలు కెరీర్గా పెట్టుకోవాలి అనేది అట్లా కాదు, అది సెకండరీ. మేము సాహిత్యం చదువుకున్నాం కాబట్టి, టీచర్ ఉద్యోగం ఒకటి ఉంది కాబట్టి ప్రతి నెల మనకి ఉపాధి గడుస్తుంది కాబట్టి సామాజిక సేవ చేసిన, పిల్లలకు ఉపయోగపడే పాటలు రాసిన మా లైఫ్ వేరు. కేవలం పాటలు రాయాలి, దీంతో నేను షైన్ అవ్వాలనుకుంటే వాళ్ళు చాలా కష్టపడాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుత సమాజంలో చాలా కాంపిటీషన్ ఉంది. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వంద మంది రాసేవాళ్ళు ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు, లక్ష మంది ఉన్నారు. లక్ష మందికి లక్ష భావాలు ఉంటాయి.
అవును.
అందరూ షైన్ అయ్యి దాని ద్వారానే నేను ఉపాధి వెతుక్కోవాలి అనుకుంటే అది మన చేతిలో లేదు. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి చేయాలి. సమాజానికి అవసరమైంది ఒక ట్యాబ్లెట్ ఎట్లాగో ఒక పాట కూడా అట్లాగే నడిపిస్తుంది. ఈ మధ్య బుల్లెట్ బండెక్కి అనే పాట వచ్చింది. అలాగే మాయమైపోతున్నాడమ్మా అని ఒక రైటర్ అందెశ్రీ గారు రాశారు.
హ్మ్.
అవి కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్ కనిపించినాయి అన్నమాట.
చంద్రబోస్ గారు రాసేవి, చాలామంది ఉన్నారు రైటర్స్, జొన్నవిత్తుల రామలింగేశ్వర గారు రాసే పాటలు, ఇవన్నీ కూడా అందరు నేను స్టడీ చేస్తుంటాను. నా నేను ఒక బేసికల్గా తెలుగు టీచర్, స్కూల్ టీచర్ కాబట్టి మా ఎన్విరాన్మెంట్లో మా పిల్లలకి ఎటువంటి భావాలు అవసరము, ఎటువంటి పదాలు వేసి చెప్తే వీళ్ళకి సులభంగా అర్థమవుతుంది. ముందు భాష అర్థం కావాలి, తర్వాత సాహిత్యం అర్థమవుతుంది, తర్వాత చక్కని తూ లిరిక్ అనేటువంటి ఇవన్నీ ఉన్నప్పుడు అవి పాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటారనమాట.
ఉమ్.
ఎంత అలసిపోయిన మనిషి అయినా కూడా అతనిలో చైతన్యాన్ని తీసుకొస్తుంది. పాటకు అంత గొప్ప శక్తి ఉంది, అంత బలం ఉంది. వెయ్యి అడుగులు ప్రయాణం వెళ్ళాలి, కానీ ముందు ఒక్క అడుగు వేయాలి మనం.
ఉమ్.
ఒకే ఒక్క సిరా చుక్క లక్ష మొదళ్లకు కలయ కదలిక అంటారు రచయిత నారాయణ రెడ్డి గారు ఒక పుస్తకంలో.
అవును.
మరి ఒకటే సిరా చుక్క లక్ష మొదళ్ళకి కదలిక. ఒకటి సాహిత్యం యొక్క గొప్పతనము, పాట యొక్క గొప్పతనము చాలా ఉంది. అది ఆదరించిన వాళ్ళకే తెలుస్తుంది దాని గురించి.
ఉమ్. అంటే మా సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా జనాలకు కానీ మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
కేవలం ఒకటే వృత్తి ధర్మం కాకుండా మనం అంత ఎంతో కొంత సామాజిక సేవ చేయాలి, వృద్ధులకి సేవ చేయాలి మనం, తర్వాత మహిళలకి సేవ చేయాలి, చిన్న పిల్లలు ఒక పది సంవత్సరాల వయసున్న పిల్లలకి మెడికల్ క్యాంప్స్ లాంటివి కండక్ట్ చేసి వాళ్ళకి సేవ చేయాలి. సమాజంలో మూడు కేటగిరీలకు మనం సేవ చేయాలి. ఎప్పుడు ఏ సమాజం అయినా కానీ, ఏ కంట్రీ అయినా కానీ వృద్ధులకి సేవ చేయాలి, మహిళలకి సేవ చేయాలి, తర్వాత చిన్న పిల్లలకి మనం సేవ చేయాలి.
ఉమ్.
మన సేవలు అంతవరకు మనం పరిమితం చేసుకోవాలి. మనకు వచ్చిన దాంట్లో, మనకున్న దాంట్లోనే మనం చేస్తాం.
ఉమ్.
అది అన్నదానం చేయ, కూరగాయల దానం చేయ, ఒక పెన్ను ఇవ్వు, ఒక పెన్సిల్ ఇవ్వు, అదే ఇన్స్పిరేషన్. లేకపోతే కొన్ని వస్త్రాలు ఇవ్వండి. ఎవరికి ఏది అవసరమో, మనకు అవసరం లేనిది వాళ్ళకి ఇవ్వటం అనేటువంటిది అది గొప్ప దానగుణం.
అవును.
నాకు ఇంతకాలము మరి బలం ఇచ్చింది ఏంటంటే ఆత్మతృప్తి ఏంటంటే ఆ సేవా గుణంతో, సేవా భాగ్యంతో నడిచేది ఉంది కాబట్టి నాకు ఇవాళ రోజు కొన్ని రిటైర్ అయిన మూడు సంవత్సరాలు కూడా నేను ఎనర్జెటిక్గా నడవగలుగుతున్నాను. అంటే నా లక్ష్యం ఏదైతే ఉందో, నా ఆలోచన ఏదైతే ఉందో అది వెలుగుతూ నన్ను వెలిగింపజేస్తుంది. ఇది ఇక్కడ సీక్రెట్ ఆఫ్ సక్సెస్. మీరు రిటైర్ అయిపోయినారు కదా, అప్పటికంటే ఇప్పుడే చాలా యాక్టివ్గా ఉన్నారని మా టీచర్లు అంటూ ఉంటారు.
ఆ.
అంటే మన థాట్లో, మన ఆలోచన అది వెలుగుతూ మనల్ని వెలిగించాలి. అది చచ్చిపోతే మనం మనం నడవనివ్వదు అది.
అవును.
అందుకనే శ్రీశ్రీ గారి గురించి కూడా నేను ఒక సందర్భంలో చెప్పారనమాట. శ్రీశ్రీ గారు అంటే అప్పుడు చిన్నప్పుడు మేము ఈ అల్లూరి సీతారామరాజు సినిమా చూసి రోడ్డు మీద వెళ్తూ స్కూల్కి వెళ్ళేటప్పుడు పాడుకుంటూ ఉండేవాళ్ళం. తెలుగు వీర లేవరా దీక్షభూని సాగర, ఎంతసేపు పాడుకునేవాళ్ళం మాకే తెలియదు అనమాట. అట్లాంటి పాటలు కొంత ఇన్స్పిరేషన్. తర్వాత వచ్చేసి ఇక్కడ శ్రీశ్రీ గారు, తర్వాత శ్రీనివాస రామానుజన్ మన గణిత శాస్త్ర పితామహుడు, మ్యాథమెటిక్స్లో మన భారతదేశంలో గురించి పుట్టిన వాళ్ళల్లో గొప్ప వాళ్ళల్లో ఒక మహానుభావుడు అనమాట.
ఉమ్.
మ్యాథమెటిక్స్ డే రోజు మనం ఆ పాటలు పాడుకుంటూ ఉంటాం. అలాగే సుభాష్ చంద్రబోసు స్వాతంత్ర సమర గీతాలు జనవరి ఇరవై ఆరుకు పాడుకునేవి, అవి కూడా నేను కొన్ని రాశాను.
తర్వాత శ్రీశ్రీ గారి గురించి ఒకటి మీకు, ఆధునిక యుగానికి దిక్సూచిక శ్రీశ్రీ. దిక్సూచిక అంటే కంపాస్. మన సముద్రంలో తప్పిపోతాం, ఎటు పోతున్నా మనకు తెలియదు. ఉత్తరం దక్షిణం ఆ రెండు దిక్కులను చూపిస్తుంది మ్యాగ్నెటిక్ కంపాస్. అందుకని ఆధునిక యుగానికి దిక్సూచిక శ్రీశ్రీ, అమర కవితలల్లిన అజరామరుడు, జనం గుండె చప్పుళ్లను తన కవితల చూపి తెలుగు వారి ప్రతి ఎదను కదిలించినాడు. ప్రజలందరి బాధలను తన బాధగా భావించి కవితలో కలిసిపోయి వెలుగొందుచున్నాడు. మా మిత్రుడు ఒకడు అడిగారు, శ్రీశ్రీ శ్రీశ్రీ అంటావు, ఆయన ఎప్పుడో చనిపోయినాడు కదా అంటే, ఆయన చనిపోలేదు, కవి అనేవాడు కీర్తి చేత కీర్తి శరీరంతో ప్రయాణం చేస్తుంటాడు గాలిలో, మాకు సాహిత్యం చెప్తుంది. అందుకనే కవితలో కలిసిపోయి వెలుగొందుచున్నాడు. మనం చదువుకున్నప్పుడల్లా ఆయన మన కళ్ళెదురకుండా సాక్షాత్కరిస్తారు, ఆయన భావాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి నవజీవన వికాసం యువతలో నిలిపాడు, నవ సమాజ నిర్మాణం కావాలని ఆశించి తన వంతు కృషిగా రచన చేసి చూపాడు, మార్గదర్శకుడైనాడు, మహాకవి అయినాడు. మనకు పద్నాలుగు భారతీయ భాషల్లో ఆధునిక యుగంలో శ్రీశ్రీ రచనలన్నీ కూడా తర్జుమా చేసుకున్నారు. వాళ్ళు కూడా హిందీలో కూడా ఇప్పుడు శ్రీశ్రీ గురించి కొన్ని లెసన్స్ అవుతారు పిల్లలు. మరి ఆయన గొప్పతనం కదా, ఒక తెలుగువాడు భారతదేశం అంతా కూడా పద్నాలుగు భాషల్లోకి ప్రయాణం చేశాడంటే ఎంత గొప్ప విషయం అది. అద్భుతమైన రచనలు తెలుగు వారికి అందించి తెలుగు తల్లి ఎదలో హారమై వెలిగాడు. సాహితీ రంగంలో ధృవతారగా నిలిచి మహిలోపల నిలిచి మహితాత్ముడైనాడు. ఆధునిక యుగానికి దిక్సూచిక శ్రీశ్రీ, అమర కవితలల్లి నాజరామరుడు. కవికి చావు లేదు, ఆయన శరీరం వదిలేసి వెళ్ళొచ్చు, కానీ ఆయన రచనలు ఎవరు ఎంతకాలం మనం చదువుకుంటూ ఉంటామో అంతకాలం కవి జీవించి ఉన్నాడని మనం చెప్పాలి. అలాగే గుర్రం జాషువా గారి పద్యాలు కూడా మేము చదువుకున్నాం చిన్నప్పుడు.
Thank you so much sir, మాకు ఇన్- ఆ, ఇంత టైం ఇచ్చి, మీ టైం ఇచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. ఇలాగే మీరు ఎయిటీ వరకు రాశారు కదా, ఇంకా ఇంకా రాయాలని మేము కోరుకుంటున్నాం. మాకు కూడా మీ ఇంటర్వ్యూస్ ఇంకా ఇంకా మీరు అంటే మీ పాటలన్నీ అన్ని అందరి దగ్గరికి చాలా ఫేమస్ అవ్వాలి, అందరి దగ్గరికి వెళ్ళాలి, మాకు మరిన్ని ఇంటర్వ్యూస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you so much sir once again.
ధన్యవాదములు.
చూసారు కదా పూర్ణానందం గారితో ఇంటర్వ్యూ ఎలా ఉందనేది.
మీరు నేను కోరుకున్నా మీరు కూడా ఆయన మరిన్ని గేయాలు రాయాలని మీరు కోరుకోండి, నేను కూడా అలాగే కోరుకుంటా. ఆయనతో ఇంటర్వ్యూ మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్ లో కామెంట్ కూడా చేయండి. మా వీడియోస్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.